ఓం నమః శంభవీ చ మయో భవీ చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన రాత్రి శివరాత్రి. ప్రతి మాసంలోనూ మనకు మాస శివరాత్రిగా చెప్పుకుంటాం. కానీ మాఘబహుళ చతుర్థి నాటి అర్ధరాత్రి సమయంలో కోటి సూర్యకాంతులతో శివుడు లింగరూపమున ఆవిర్భవించి మహత్తర పర్వదినమే మహాశివరాత్రి. అన్ని పండుగలు మనకు సాధారణంగా పగలపూట చేసుకుంటాం. కానీ మహాశివరాత్రి ఖచ్చితంగా ఆరు నెలల్లో వచ్చేటువంటి శ్రావణ బహుళ అష్టమి, కృష్ణాష్టమి మాత్రం రాత్రిపూట జరుపుకోవటం మన ఆచారం. అయితే అన్ని వ్రతాల మాదిరిగానే పగలంతా ఉపవాసం, రాత్రి జాగరం, పంచాక్షరీ మంత్ర జపం, బిల్వదళాలతో శివుణ్ణి పూజించటం, అభిషేకించటం ఇవన్నీ నిర్వర్తించవలసిన ముఖ్య విధులు. అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో అన్ని గుళ్లల్లో గంటలు మోగటం, ఒక ప్రశాంత వాతావరణంలో వేదఘోష నామక చమకాదులతో శివలింగ పూజ, అది ఎంత అదృష్టం అంటే లిం లిమ్యతే గం గమ్యతే అని ఏ నుంచి జీవులు ఉద్భవిస్తాయో మళ్ళా అక్కడికి చేరుకోవటమే జీవితం యొక్క సారాంశం. కోటి జన్మార్జితై పుణ్యై శివే భక్తిం ప్రజాయతే. ఎన్ని జన్మల నుంచి ఆర్జించిన పుణ్యఫల విశేషం చేతనే పరమశివుని యందు భక్తి అంకరిస్తుందనేది వాస్తవం. చూడండి, పురాణాలు పుక్కిటి పురాణాలు కాదు, అవి సందేశాత్మక నిత్య నగ్న సత్యాలు. క్షీరసాగర మథనంలో వచ్చిన ఐరావతం ఇంద్రుడు గ్రహించాడు, మహాలక్ష్మిని విష్ణువు పరిగ్రహించాడు, అమృతం దేవతలకు దక్కించింది. మరి ఈశ్వరుడు ఏం చేసుకున్నాడు? హాలాహలాన్ని చిరునవ్వుతో స్వీకరించాడు. అందుకనే విష్ణువుని భోగత్యాగి అంటే శివుణ్ణి యోగత్యాగి అంటారు. అంటే భోగత్యాగి అంటే ఆ వైకుంఠంలో అన్ని భోగాలు వదిలేసి భూమి మీద అవతరించి సాత్వగుణంతో జనుల్ని పోషించడానికి వచ్చే ఆయన ఈయన. ఆయనకున్న ఇప్పుడు యోగంలో ఉన్న విపత్కర పరిస్థితిలో మానవాళికి సాధ్యమైనటువంటి సేవ, కేవలం మానవాళికి, చతుర్దశ భువనాల వాళ్ళకి కనుక త్యాగానికి ప్రతీత. ఈ సమయంలో మనం లింగోద్భవకాల సమయంలో శివపార్వతుల కళ్యాణం కూడా రచిస్తుంటారు. అసలు లింగోద్భవ చరిత్ర కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతగానుంది. ఓంకారబిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మాత్ ఓంకారాయ నమః శివాయ.
నమంతి మునయః సర్వే నమంత్యప్సరసాంగనాః నరాః నమంతి దేవేశం నకారాయ నమో నమః. మహాతత్వం మహాదేవ ప్రియం జ్ఞానదం పరం మహాపాపహరం దేవం మకారాయ నమో నమః. శివం శాంతం శివాకారం శివానుగ్రహకారణం శివమేకవరం నిత్యం శికారాయ నమో నమః. వాహనం వృషభో యస్య వాసుకి కంఠభూషణం వామే శక్తిధరం దేవం వకారాయ నమో నమః. యకారే సంస్థితో దేవో యకారం పరమం శుభం యం నిత్యం పరమానందం యకారాయ నమో నమః. ఇది శివ షడాక్షరి. ఈ షడాక్షరి మంత్రం గనక శివ సన్నిధిలో జరిగితే మృత్యుభయం నాస్తి, అపమృత్యుభయం కూడా లేదని మనకి అర్థమవుతోంది, ద్యోతకం అవుతోంది. అయితే ఈ లింగోద్భవ చరిత్రలో మనం గమనించదగ్గ ముఖ్య విషయం ఏమిటంటే, ఎక్కడైతే ఎవరి స్థాయిలోనైనా అహంకారం గనక వెళ్ళి విరిస్తే దాన్ని అదుపులో పెట్టడానికే చెప్తారు. పాలకడలపై పోళించిన నారాయణ యొక్క నాభి నుంచి ఒక పద్మం ఉదయించింది. ఆ పద్మం మధ్యప్రదేశ్ నుంచి హిరణ్య గర్భుడు జన్మించాడు బ్రహ్మ. అంతలో మహావిష్ణువు అన్నాడు, వత్స అని పిలవగా అతను అన్నాడు, మాయని కనుక్కోవాలి విష్ణు భగవానిగా మాయ, నన్ను అనాదరముగా వత్స అంటావా అని ఆగ్రహించాడు. అంతలో విష్ణుమూర్తి ఈ విధంగా చెప్పాడు, నేను ఈ జగత్తుకు సృష్టికర్తను, సర్వవ్యాప్తిని పరిస్థితి భ్రమతో మరింత ఆగ్రహం కలిగి ఆయనతో చతుర్ముఖుడు చతుర్భుజుడైన బ్రహ్మ విష్ణువులు ఘోరమైన యుద్ధం చేశారు. ఆ యుద్ధం వల్ల చతుర్దశ భువనాలు గతగత ఉడికిపోయాయి. ఒకానొక దినంబున మాఘబహుళ త్రయోదశి నాడు అర్ధరాత్రి సమయంలో వారి ఇరువుర ఒక తైలీయ స్తంభం ఆకారం ఒకటి ఉద్భవించింది. ఆ ఉద్భవించిన లింగాకారాన్ని లింగోద్భవ కాలం అంటారు. ఆ సమయాన్ని విష్ణువు చూడలేదు, బ్రహ్మ చూడలేదు. అది ఎలా ఉందయ్యా అంటే కోటి సూర్య ప్రభలతో వెలుగుతోంది, అంతం లేకుంది. ఆదేమిటో అంతమేమిటో తెలియటలా అవ్యక్తమైన జగత్కారణం అవుతోంది. అలా ఉదయించిన జంతుర్లింగమే జ్యోతిర్లింగమే పంచభూతాత్మకమై జీవలింగం. దీని దివ్య తీసిన కాంచిన మహావిష్ణువి ఉబ్బి తబ్బిబ్బై ఎందుకు మన ఇద్దరి మధ్య అనవసర పోరాటం, నీవు హంసవాహనం ఎక్కి ఊర్ధ్వముఖానికి వెళ్ళు, శిరస్సు ఎక్కడ వరకు ఉన్నదో కనుక్కురా. అలాగే నేను వరాహ రూపంలో అధోభాగాన్ని చేరి పాదములు ఎచ్చడున్నాయో కనుగొనదునని చెప్పి ఎవరి దారిన వాడు వెళ్ళారు. అయితే హంసవాహనం మీద బ్రహ్మ వెళ్ళి ఆకాశానికి ఎక్కగా విష్ణువుని సైతం వరాహ రూపం దాల్చి భూమిని చీల్చుకుంటూ ఆయన వెళ్ళాడు. అట్లా ఎన్ని యోజనం ప్రయాణించారో, ఎంతకాలం ప్రయాణించారో, ఆద్యంతరహితములైన ఆ జ్యోతిర్లింగం యొక్క అది ఎచ్చడనదో కనుగొలేక తిరిగి వచ్చారు. అయితే విష్ణుమూర్తి సత్యదేవుడు గనక తన అశక్తతని అంగీకరించి మౌనం వహించాడు. అయితే బ్రహ్మ మాత్రం ఒక కేతకి పుష్పం ఎదురుపడితే దాన్ని చూసి ఎక్కడి నుంచి వస్తున్నావు అని ప్రశ్నిస్తే, ఎవరో శివార్చన చేసి శివలింగం పై నన్ను ఉంచగా కిందకి జారి వస్తున్నానని చెప్పింది. అట్లయితే శివలింగ ఊర్ధ్వ భాగాన్ని చూసి చెప్పమని చెప్పి కూటస్థ సాక్ష్యంగా వేసుకున్నాడు. దానికి అంగీకరించింది బ్రహ్మగారి ఎందున్న మొహమాటం కొద్దీ. ఇంకా కొంత దూరం ఎగితే కామధేనువు కనిపించింది. అక్కడ బ్రహ్మ నువ్వెచ్చడి వస్తున్నా ప్రశ్నించగా గోవు సైతము శివలింగ ఊర్ధ్వభాగం వచ్చిందని చెప్పింది. అంత బ్రహ్మ బ్రహ్మ ఆ గోవుతో నేను కూడా లింగము యొక్క ఊర్ధ్వభాగమును సూచిందని అబద్ధం సాక్ష్యం చెప్పండి. అందులో గోవు అంగీకరించింది. తదనంతరం లింగరూపమందున్న సగుణ నిర్గుణాకారమైన పరమశివుడు అరూప రూపి, రూపం ఉంటుంది కానీ అరూపి రూపం లేనివాడు, తన నిజ రూపమున జరిగిన వృత్తాంతం తెలిపి అసత్యపు సాక్ష్యము చెప్పిన మొగలి పువ్వును చూచి శపించాడు. ఈ అబద్ధపు సాక్ష్యం చెప్పావు కనుక నీవు దైవ పూజకు అర్హత లేదు అని శపించాడు. అటులనే ఆవును సైతం అడగ్గా తలతో చూచానని తోకతో చూడలేదని చెప్పి రెండు రకాల విధముగా చెప్పడం సదాశివుడు నీ ముఖము చూచిన అబద్ధం సాక్ష్యం చెప్పావు గనక నీ ముఖమును చూడకూడదు, నీ పృష్ఠభాగమును మాత్రమే పూజించాలని శపించాడు. ఈ విధంగా స్వయంభూ అంటే తనంతట తాను బయటకు వచ్చినటువంటి స్వయంగా వెలుగొందినటువంటి ఆ ఈశ్వరుణ్ణి మహాశివరాత్రి అని శివపురాణంలో చెప్పబడింది. లింగరూపమైన శివునికి మహాన్యాసపూర్వకంగా ఏకాదశి రుద్రాభిషేకం చేయాలి. దీనికి విధి విధానంగా ఎలా చేయాలంది. ఆ లింగం యొక్క జ్యోతిర్లింగాలే మనకి సోమనాథునిగా సౌరాష్ట్రంలో, మల్లికార్జునుగా శ్రీశైలంలో, మహాకాళేశ్వరుడిగా ఉజ్జయినిలో, ఓంకారేశ్వరుడిగా అమలేశ్వరంలో, వైద్యనాథునిగా పరల్యంలో, భీమశంకరునిగా భీమశంకరంలో, మరి రామలింగేశ్వరుడుగా రామలింగేశ్వరం, నాగలింగేశ్వరం ద్వారకావనం, అలాగే మోక్షక్షేత్రమైన వారణాసిలో విశ్వేశ్వరుడిగా, త్రయంబకేశ్వరునిగా మహారాష్ట్ర గౌతమ నది ఒడ్డున, కేదారలింగంగా హిమాలయాల్లో, ఘృష్ణేశ్వరునిగా ఔరంగాబాద్ మహారాష్ట్ర. ఇన్ని చోట్ల మనకి ఆబాల గోలపాలం ఈ యొక్క ద్వాదశ జ్యోతిర్లింగ దర్శనాన్ని ఆనందిస్తూ ఉంటారు, అందరూ కలుస్తుంటారు. కనుక లింగోద్భవ సమయంలో అర్చన, పూజ, జాగరణ ఇవన్నీ చేయటం చాలా విశిష్టం. కనుక ఇక్కడ మనం తెలిసి ఏ పని చేసినా అర్థం చేసుకోరు కనుక శివ కుటుంబం ఎలా ఉంటుందని ఆలోచిస్తే పరస్పర విరుద్ధ ప్రకృతులను సమన్వయపరిచి సహన జీవనం చేయించగల శక్తి శంకరుని యొక్క సొత్తు. ఆయన వాహనం ఎద్దు, పార్వతి వాహనం సింహం, శంకరుడు ధరించేది పాము. పెద్ద కొడుకైన వినాయకుడు మూషిక వాహనం, చిన్న కొడుకునికి కుమారస్వామి వాహనం నెమలి. ఇక్కడ పరస్పర వైరుధ్యాలు, విరోధభావాలున్న ఎలుక పాము, పాము నెమలి, ఎద్దుకు సింహం శత్రులు. ఈ పరస్పర విరుద్ధ తత్వాలను ఆయన చుట్టూ శాంతియుత సహకార జీవనంగా ఉన్నారు. మనం శివ కుటుంబం అనేది చాలా ఇళ్లలో శాంతి కలగాలన్నా, కుటుంబంలో సామరస్యం కలగాలన్నా ఇలా పెట్టుకుంటారు. అయితే ఇందులో విచిత్రం ఏంటంటే శివ కుటుంబంలో ఒక సంతానం అమ్మవారి యొక్క నలుగుబండి బొమ్మతో మనకి జీవించాడు. ఇంకో ఆయన అగ్ని నుంచి ఆవిర్భవించాడు, అగ్ని సంభవుడు. ఇక పంచాక్షరి మంత్రాన్ని ఊరికే జపించడం కాదు, ఆ యొక్క నమశివాయ అనే పంచాక్షరి మంత్రంలో నా అంటే పృథ్వీ లేక బ్రహ్మ, మా జలం జలతత్వం విష్ణువు, సి తేజస్సు మహేశ్వరుడు దాని అధిష్టాన దేవత, వా వాయువుడు, జీవుడు అంటే మనం ఆత్మ. మన శరీరంలో ఊపిరి ప్రాణపాన వ్యాన ఉదాన సమాన దీంతో ఇచ్చేస్తున్నాం, అది ఇదైతే అవుతుంది. ఇకపోతే యా ఆకాశం, ఆకాశం మనం చిదంబర క్షేత్రంలో చూస్తాం. కానీ ఈ పంచాక్షరి మంత్రం అజ్ఞానాంధకార సముద్రాన్ని దాటించి మోక్ష మార్గాన్ని దారి చూపుతుంది. శివరాత్రి విశేషాలలో ముఖ్యం ఉపవాసం, జాగరణం, అభిషేకం, బిల్వార్చన. ఉపవాసం అంటే నిరాహారిగా శరీరాన్ని ఇబ్బంది పెట్టుకోవడం కాదు. శివుని యొక్క వాసం అంటే శరీరం శివుని సమీపాన ఉంచడం. జాగరణం అంటే మెలకువగా ఉండటం. ప్రపంచం అశాశ్వతమని, ఈశ్వరతత్వం శాశ్వతమని గ్రహించి బుద్ధిని మేల్కొల్పడమే జాగరణం. ఇక బెల్లం శివుడికి లక్ష్మికి ఇద్దరికి ప్రీతి. లక్ష్మీ నివాస స్థానం. బెల్లం అంటే ఒక భయానక వ్యాధుల్ని పోగొట్టే తెలుసా, కుష్టు వ్యాధులు లాంటిది పోగొడుతుంది. సేవకులు పాపాలని పోగొట్టిన అర్థాలు. బెల్లదళం, రుద్రాక్ష, భస్మం, అభిషేకం ఇవన్నీ శివుడికి అత్యంత ప్రీతికరం. సర్వలోకాలకి అధిభూతి అధిపతి అయి ఐశ్వర్యాలు అందించిన దేవదేవుడైనప్పటికీ కేవలం సామాన్య విభూతి ధారణం, శ్మశానవాసం, మరి ఈ యొక్క కర్రి చర్మాన్ని చుట్టుకుని ఆయన ఇదంతా ప్రపంచ వస్తువులన్నీ అశాశ్వతమని, శాశ్వత వార్ధాన్ని పెడుగులాడమని వైరాగ్యబోధ చేసేవాడే మహేశ్వరుడు. సి వా, సి వా అంటే కళ్యాణం, శంభు అంటే కళ్యాణం, మంగళకరం అనేక అర్థాలు చెప్పుకోవచ్చు. శంభు అంటే శుభమైనటువంటి వాడు, సి పాపాలని పోగొట్టేవాడు, నా మోక్షాన్ని ప్రసాదించేవాడు. కనుక సి వా అంటే పాపాలని పోగొట్టి మోక్షాన్ని ప్రసాదించేటువంటి మహా వ్యక్తి. కనుక అటువంటి మహనీయుని యొక్క ఆరాధనలో ఎంతో విశేషం ఉంది. కనుక శివుడు ఒక్కడు మనకి ఆయన అనుగ్రహం లభిస్తే శివుడు చల్లగా చూడాలి, ఇల్లు నిండుగా ఉండాలనేది నానుడి. హరి ఓం. నమశివాభ్యాం నమయౌవనాభ్యాం పరస్పరాస్పృష్టవపుద్ధరాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతునాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. హరి ఓం. హర హర మహదేవ శంభో శంకర నీలకంఠ నీకు నీరాజనం, నీలకంఠ నీకు నీరాజనం. హర హర మహాదేవ శంభో శంకర నీలకంఠ నీకు నీరాజనం. సామి సామేని సొగసైన గౌరమ్మ, సామి సామేని సొగసైన గౌరమ్మ, నిఖిల జననీ నీకు నీరాజనం, నిఖిల జననీ నీకు నీరాజనం. అంతరాయమ్ములను అంతమొందించేటి వీర గణనాయక, వీర గణనాయక నీకు నీరాజనం. శక్త్యాయుధమ్ముతో సకలమును శాసించు దేవ షణ్ముఖ విభో నీరాజనం, దేవ షణ్ముఖ విభో నీరాజనం. దక్షమక విధ్వంస భద్రపదదాయక వీరభద్రా నీకు నీరాజనం, వీరభద్రా నీకు నీరాజనం. శివభక్తిలో మురియు ప్రమథవరులారా, నిత్య శివభక్తులారా మీకు నీరాజనం, నీరాజనం సాయి నీరాజనం స్వామి నీరాజనం.